శ్రీరాముడు అరణ్యవాసానికి పోయేటప్పుడు తల్లి ఆశీస్సులు పొందటానికి కౌసల్య వద్దకు వెళ్ళాడు. జనకుని ఆనతి ప్రకారం పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసానికి వెళుతున్నాను, ఆశీర్వదించమని కోరుకున్నాడు. కౌసల్య ఈ వార్త వినగానే మూర్ఛపోయింది. కొంతసేపటికి తెప్పరిల్లి శోకించింది. తాను కూడా రాముని వెంట వస్తానంది. భర్త జీవించి ఉండగా భార్య పతి వెంటనే ఉండాలి. అందుచేత తండ్రియగు దశరథునికి సహాయపడుతూ అయోధ్యలోనే ఉండి నన్ను అరణ్యవాసానికి పంపించవలసినదిగా రాముడు కోరు కోరతాడు. ఆఖరికి కుమారుడు అడవులకు పోవడం తప్పదని గ్రహించిన ఆమె పురోహితులను పిలిపించి రాముని శ్రేయస్సునకై దేవతలను పూజిస్తుంది. ఇంద్రుడా, అడవిలో నా రాముని కాపాడండి. ఓ అగ్నిదేవుడా, నీవు నా రాముని రక్షించు. సకల దేవతలారా, మీరు అడవులలో నా రాముని ఆదుకొనండి అని ప్రార్థనలు చేసింది. చివరకు ఓ రామ, ఏ ధర్మమునైతే నీవు ఆచరిస్తుంటావో ఆ ధర్మమే నిన్ను కాపాడుతుంది. ధర్మ త్వామభిరక్షతు అని చెబుతుంది. అంటే మానవుని ఆఖరుకు కాపాడేది అతని ధర్మమే, అతని సుగుణములే. ఆ మహాతల్లి చెప్పిన మాట అన్ని యుగాలకు వర్తించే సత్యం.